Telugu ప్రజలకి allu aravind గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే allu aravind కుమారులైన allu arjun, allu sirish కూడా ఆంధ్రులకి బాగా పరిచయమే. అయితే ఆంధ్రాలో బాగా పాపులర్ అయిన allu aravind ఫ్యామిలీలో ఎవరికీ తెలియని మరో వ్యక్తి ఉన్నాడంటే నమ్మగలరా? ఇంతకీ ఆ వ్యక్తి ఎవరా అనుకుంటున్నారా? ఆ వ్యక్తే allu venkatesh. స్వయాన allu aravind పెద్ద కుమారుడు allu venkatesh. allu venkatesh చెన్నైలో జన్మించారు. పెరిగింది కూడా చెన్నైలోనే. అయితే allu venkatesh ఉన్నత చదువులు ఆస్ట్రేలియాలో కొనసాగించి చదువు పూర్తయిన తర్వాత రెండు వేల ఏడులో నీలిమ అనే యువతిని పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్లోనే ఫిలిం హౌస్ పెట్టి తండ్రి బాటలోనే నడుస్తున్నాడు. గీతా ఆర్ట్స్ అండర్టేకింగ్ మొత్తం వెంకటేషే డీల్ చేస్తున్నాడు. అల్లు అర్జున్కి bunny అనే పేరు ఉన్నట్లే అల్లు వెంకటేష్కి bobby అనే పేరు ఉంది. అలానే allu venkatesh భార్య నీలిమ గురించి చెప్పాలి అంటే నీలిమకి మీడియాలో ఓ బిజినెస్ ఉండేది. ప్రస్తుతానికి ఆ బిజినెస్ లేకపోయినా ఆమె జాబ్ చేస్తుంది. అలాగే allu venkatesh నీలిమకి ఒక కుమార్తె, ఆమె పేరు అన్విత. అల్లు ఫ్యామిలీలో మొదటి ఆడకూతురు కాబట్టి ఈమె అంటే అల్లు ఫ్యామిలీకి ఎంతో ఇష్టం. అన్వితకి bunny అంటే చాలా ఇష్టం. allu venkatesh Neelima జోడీ అల్లు ఫ్యామిలీలోనే బెస్ట్ జోడీ అంటారు. అయితే నీలిమకి కొన్ని కోట్ల ఆస్తి ఉన్నా ఇప్పటికీ జాబ్ చేస్తున్నారంటే చాలా అభినందించాల్సిన విషయమే. ఇక bobby విషయానికి వస్తే ప్రొడ్యూసర్గా ఫ్యూచర్లో సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.